షాలోమ్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాలు మరియు happy new year. ఈ 2025వ సంవత్సరంలో మళ్ళా తిరిగి మన్యంలో మహనీయుని సువార్త పరిచర్యలు ప్రారంభమవుతా ఉన్నాయి. ఈ జనవరి నెల 21, 22, 23 తారీఖుల్లో MANOHARPUR ఒడిశాలో రాష్ట్రంలో ఒక చిన్న గ్రామం MANOHARPUR, ప్రపంచం అంతా తెలిసినటువంటి గ్రామం. ఎందుకనగా 1999 జనవరి 22 అర్ధరాత్రిలో గ్రహం స్టువర్ట్ స్టెయిన్స్ గారిని, ఆయన ఇద్దరు కుమారులను జీప్లో సజీవ దహనం చేసినటువంటి సన్నివేశం అందరికీ తెలుసు, ప్రపంచానికి తెలుసు. ఇప్పుడు అదే గ్రామానికి ఆయనను ఎక్కడ సజీవ దహనం చేశారో అదే స్థలములో అద్భుతమైనటువంటి సువార్త కూడికలు జరగబోతున్నాయి. 3 దినాలు 3000 మందితో 3 దినములు జరగబోతున్నాయి. అనేకమైనటువంటి ప్రాంతాల నుంచి అక్కడికి వచ్చి 3 దినాలు అక్కడే ప్రజలు ఉంటారు. సో అంతేకాదు, అక్కడ 2 కేటగిరీస్ ఆఫ్ ట్రైబ్స్ ఉంటారు. ఒకటి హో అనేటువంటి ట్రైబ్, రెండవ ట్రైబ్ సంతాలి అనేటువంటి ట్రైబ్. ఈ ట్రైబ్ అంతా కూడా వచ్చి 3 దినాలు అక్కడ ఆరాధన చేసుకుంటారు. ఈ ఆరాధనలో పాల్గొనడానికి మన్యంలో మహనీయుని సువార్త JLM Great Ones Gospel the Tribal Ones India మా టీం అంతా కలిసి బృందంగా మేము అక్కడికి వెళ్తున్నాం. ఆ మీటింగ్స్లో మెయిన్ పార్ట్ కూడా మేము తీసుకుని అక్కడ అనేకమైన విషయాలు మేము కండక్ట్ చేయబోతుంటున్నాం అక్కడ కమిటీ వారితో కలిసి, MANOHARPUR church committee వారితో కలిపి. దానిలో భాగంగా ఇవన్నీ కూడా చిల్డ్రన్ కోసం కొన్నామండి. మరి చాలా ప్రాంతాల నుంచి వస్తారు. ఆ పిల్లలకి మేము గేమ్స్ పెడతాము, బైబిల్ క్విజ్ పెడతాము, మంచి పపెట్ షోస్, మ్యాజిక్ షోస్ అని కూడా చేయబోతున్నాం మా టీం తరఫున. సో ఇవన్నీ కూడా అందులో విన్ అయినటువంటి వారు ప్రతి ఒక్క పిల్లలకి ఏదో ఒకటి ఐటమ్ ఇస్తూ ఉంటుంది. ఆడబిడ్డలకి ఇయర్ బ్యాండ్స్, బ్యాంగిల్స్, మంచి బ్రాస్లెట్స్, నెక్లెసెస్, ఇయర్ రింగ్స్, ఇంకా మగ పిల్లలకి గన్స్, వాటర్ గన్స్, బాల్స్, ఇవన్నీ, కొంతమంది శారీస్, ఇంకా అక్కడ కమిటీ వారికి చక్కని రామరాజు కండువాలు తీసుకున్నాం. అక్కడ కమిటీ వారికి ఇవి చక్కగా వాళ్ళని సన్మానించడానికి, తర్వాత ఇంకా పిల్లలు, మగ పిల్లలకి బ్యాట్లు అని ఇవన్నీ తీసుకున్నామండి. ఇదంతా ప్రత్యేకంగా మీ అందరి ప్రార్థనలు కోరి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మీ ప్రేయర్ మాకు కావాలని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. మళ్ళీ ఈ దినం కొంత షాపింగ్ ఉంది, ఇంకా అనేకమైనటువంటివి కొనవలసి ఉంది. వాటి కొరకు కూడా మేము సిద్ధపడుతున్నాం మార్నింగ్ మళ్ళా షాపింగ్ చేయడానికి. ఇప్పుడు దినాన్ని బయలుదేరి MANOHARPUR వెళ్తున్నాం. మా ప్రయాణం కొరకు ప్రార్థన చేయండి. ప్రత్యేకంగా స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఈ 3000 మంది 3 దినాలు అక్కడే ఉంటారు. అంటే రోజుకి 3000 మందికి ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ కావాలి. 3 దినాలు అంటే 3 దినాలు లెక్క పెడితే 9000 మందికి బ్రేక్ఫాస్ట్ కావాలి. 3 లంచ్లు, అలాగే 3 డిన్నర్లు, 18,000 మందికి భోజనం కావాలి, 9000 మందికి బ్రేక్ఫాస్ట్ కావాలి. కాబట్టి మీ అనుదిన ప్రార్థనలు గుర్తు చేసుకోండి. అక్కడ కమిటీ వారు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు. వారితో పాటు మన్యంలో మహనీయుని సువార్త బృందం కూడా కలిసి పనిచేయబోతున్నాం. మాకు కలిగిన కాడికి మేము తీసుకుని వెళ్తున్నాం. అంతేకాదు, నాకు తెలిసిన వారు కొద్దిమంది దీనిలో సహాయం చేసినారు. మీరు చేసిన సహాయం కొరకు వందనాలు. మీరు చేసినటువంటి ప్రతి హెల్ప్ కూడా వారికి చేరుతుంది. వారికి మరి 8,000 మందికి ఫుడ్ ఇవ్వాలంటే చాలా డబ్బు అవసరమైంది. వాళ్ళు చాలా లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు కనుక మీరు చేసిన సహాయం బట్టి వందనాలు. అంతేకాదండి, ఇంకా ఎవరికైనా ఈ MANOHARPUR మీటింగ్స్ కొరకు ఎవరైనా సహాయం చేయాలని అనిపిస్తే తప్పనిసరిగా స్క్రీన్ మీద కనబడుతున్న నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నేను మీతో మాట్లాడతాను. నాకు కాల్ చేసి అడగండి, వివరాలన్నీ అప్డేట్ మీకు ఇస్తాను. అంతేకాదు, మన JLM Christian Facts YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. అక్కడ జరుగుతున్నటువంటి లైవ్ ప్రోగ్రామ్ అంతా కూడా కంటిన్యూగా వీక్షించండి. రోజుకి 3 సెక్షన్ జరుగుతాయి. మార్నింగ్, తర్వాత ఆఫ్టర్నూన్, తర్వాత ఈవినింగ్ కూడా. 3 విషయాలు, 3 చోట్ల కూడా చిల్డ్రన్ ప్రోగ్రాము, యూత్ ప్రోగ్రాము, అలాగనే విమెన్స్ కాన్ఫరెన్స్, పాస్టర్స్ కాన్ఫరెన్స్, మళ్ళీ జనరల్ మీటింగ్ అంతా కూడా జరుగుతూ ఉంటుందంట. సెక్షన్స్ కింద విడగొడతా ఉంటాం. ఇంత చక్కగా ఈ ఆరాధన జరగబోతున్నాయి కాబట్టి మీరు మా కొరకు ప్రార్థన చేయగలరని ప్రభు పేరిట మిమ్మల్ని మీకు విన్నవించుకుంటున్నాను. మర్చిపోకండి, మీ ప్రతి ప్రార్థనలో కూడా మన్యంలో మహనీయుని సువార్త అనేటువంటి పేరుతో మీరు ప్రార్థించగలరని మనవి చేస్తూ ఉంటున్నాను. ఎప్పుడైనా కూడా మేము ప్రతి నెల చాలా టూర్లు వెళ్తూ ఉంటాం సువార్త నిమిత్తము. మీరు మాతో కూడా జాయిన్ అవ్వచ్చు. నన్ను కాంటాక్ట్ చేయండి, నాతో మాట్లాడండి, మాతో కలిసి మీరు కూడా సువార్త పనిచేయండి. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం, మా మన్యంలో మహనీయుని సువార్త బృందాన్ని దేవుడు అక్కడ వాడుకోబోతున్నాడు. మేము ఇవన్నీ కండక్ట్ చేయబోతున్నాం. అలాగనే ఎస్పెషల్లీ గ్రాహం స్టెయిన్స్ గారు సజీవ దహనం చేయబడినటువంటి రోజు 22వ తారీఖు అర్ధరాత్రి కదండి, 22వ తారీఖు రాత్రి మెయిన్ మెసేజ్, దేవుడు నన్ను వాడుకోబోతున్నాడు, నా కొరకు ప్రార్థన చేయండి. నా ఆశ అంతా చాలా సిద్ధపడి వెళ్తున్నాను. అనేక మంది ఆ 3000 మందిలో నుంచి అనేక మంది సువార్థికులు బయటకు రావాలి, అనేక మంది మిషనరీలు బయటకు రావాలి. ఇది మా యొక్క గోల్ అండి, మా ప్రార్థన, మా ఆశ. 15 సంవత్సరాల నుండి ఈ పరిచర్య మేము అనేక ట్రైబల్ ప్రాంతాల్లో చేసాం. చాలా మందికి బాప్తిస్మాలు ఇవ్వడం జరిగింది, చాలా మంది రక్షింపబడ్డారు, ప్రభువుని అంగీకరించారు.
సువార్త పరిచర్యకు వచ్చారు. ఇక్కడ కూడా అనేక మంది సమర్పించుకొని సువార్తికులు ముందుకు రావాలని, మిషనరీలు ముందుకు రావాలని మేము ఆశపడి ప్రార్థన చేసి సిద్ధపడి వెళ్తున్నాం. దేవుడు మమ్మల్ని వాడుకొని ఆ ప్రజలతో మాట్లాడలాగా మీరు ప్రార్థన చేయండి. ఆల్రెడీ మేము గతంలో మనోహర్పూర్కి టూ టైమ్స్ వెళ్ళాము. మొట్టమొదటి సర్వేకి వెళ్ళాము. ఆ తర్వాత Indian Christian historical tour పెట్టి 30 మందిని బస్సులో ఇక్కడి నుంచి నేను తీసుకుని అనేక ప్రాంతాలు చూపించడం జరిగింది. మనోహర్పూర్లో 500 మందితో మీటింగ్ పెట్టాం. అక్కడ వాళ్ళకి మంచి భోజనం పెట్టి, మంచి గిఫ్ట్స్ ఇచ్చి, చాలా చక్కని ఆరాధన జరిగించడం జరిగింది. దాని తర్వాత అక్కడి నుండి చాలా దూరం 130 కిలోమీటర్లు ప్రయాణం చేసి బరిపడ అనేటువంటి టౌన్లో గ్రహం స్టెయిన్స్ గారు ఎక్కడైతే లెపర్సీస్ మధ్య పనిచేశారో ఆ లెపర్సీ హోమ్కి వెళ్ళాం. ఇప్పటికీ కూడా అక్కడ 100 మంది లెపర్సీస్ ఉన్నారు, అంటే కుష్ఠరోగులు. వాళ్ళకి మంచి భోజనం ఇచ్చి, మేము వడ్డించి, అంతేకాదు మా టీం వాళ్ళందరూ వాళ్ళకి భోజనం తినిపించారు, లెపర్సీస్కి భోజనం తినిపించారు. వాళ్ళతో కలిసి మేము భోజనం చేసాం, మంచి ఆరాధన చేసాం వాళ్ళతోటి. మళ్ళీ అప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత అక్కడ కమిటీ వారు మన్యంలో మహనీయుని సువార్త చేసిన పరిచర్య వాళ్ళకి ఇష్టమయ్యి తిరిగి ఈ గొప్ప పెద్ద ఆరాధనలకి, ఈ కూడికలకు మాకు ప్రత్యేకంగా ఆహ్వానాన్ని ఇచ్చారు. మరొక మారు చెప్తా ఉన్నాను, స్క్రీన్ మీద కనబడుతున్న నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీ ప్రార్థన మీకు ఇష్టమైతే, మీరు చేయగలిగితే, నో ఫోర్స్ ఎట్ ఆల్, మీకు చేయగలిగితే ఆ ప్రజలకు భోజనం పెట్టడానికి మీ సహాయాన్ని కూడా పంపించగలరని ప్రభు పేరట మనవి చేస్తుంటున్నాను. ఇదే నా నెంబర్, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ. తప్పనిసరిగా మా కొరకు ప్రార్థన చేయండి. మీ వీలైతే మీరు కూడా నెక్స్ట్ ట్రిప్స్లో మీరు మాతో కలిసి పాల్గొనగలరని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తుంటున్నాను. Thank you very much. మన్యంలో మహనీయుని సువార్త బృందం అంతటి తరపున మీ అందరికీ వందనాలు తెలియచేస్తుంటున్నాను. May God bless you all. ఈ వీడియోని అందరికీ మన క్రైస్తవ గుంపులకు, చర్చెస్కు, మీ గ్రూప్స్కి షేర్ చేయమని మనవి చేస్తుంటున్నాను. May God bless you. ఇట్లు మీ సహోదరుడు సోంబాబు పులుగు, మన్యంలో మహనీయుని సువార్త. Thank you.